మనకి ఇంట్లో ఊకే చికాకులు, తగాదులు, యుక్త వయసు ఉన్న వాళ్ళే సడన్గా మరణించడం, అలాగే ఏజ్ ఉన్న వాళ్ళు బానిస అంటే చెడు వ్యసనాలకు బానిసలు అవుతూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతుందంటే పితృదోషం ఉన్న వాళ్ళకి ఇవి జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మన తాతల తండ్రుల ఆస్తులను ఏ విధంగా అయితే మనం అనుభవించాలని అంటే వారి ఆస్తులు మనం తీసుకోవాలనుకుంటామో, అలాగే వారు చేసిన పాప పుణ్యాలను కూడా మనం అనుభవించాల్సిందే కూడా. ఎందుకంటే వారు చేసే పాపాలను బట్టి మనకు పితృదోషం అనేది ఏర్పడుతుంది. సో ఇలా పితృదోషం ఉన్నట్టే భావించాలి. అలాంటప్పుడు మరి ఏం చేయాలి అంటే కాశీ లేదా ఆలంపురం జోగులాంబ ఆలయంలో శ్మశాన నారాయణ్ణి దర్శించుకోవాలి. స్వయంగా ముద్దపప్పు, పాయసం, అన్నం, నెయ్యి వండి నైవేద్యం పెట్టాలి. అక్కడ నుంచి ఇంకెక్కడికి వెళ్ళకుండా నేరుగా ఇంటికి రావాలి. అలా చేస్తే పితృదోషం అనేది పోతుంది. ఆలంపురం జోగులాంబ ఆలయంలో శ్మశాన నారాయణుడు ఉంటాడనమాట. ఈసారి నేను వెళ్తాను ఖచ్చితంగా. అప్పుడు ఈ వీడియో అనేది క్లిప్ అనేది మీకు రిలీజ్ చేస్తాను. మరి వాళ్ళకి భోజనం ఎలా అందుతుందంటే శ్రాద్ధ పక్షంలో పితరుల శాంతి కోసం బ్రాహ్మణులకు అంటే శ్రాద్ధ పిండం అనేది పెడతారనమాట. శ్రాద్ధ పిండం అలా బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి కదా, దీనివల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు. ఈ విషయంపై కొన్ని సందేహాలు సహజంగా కలుగుతాయి. ఏమిటంటే మొదటిది, బ్రాహ్మణునికి ఇచ్చిన భోజనంతో పితృదేవతలు ఎలా తృప్తి చెందుతారు? రెండు, పితృదేవతలు మానవ యోనిలోనే ఉండాలనే నియమం లేదు కదా. విభిన్న ప్రాణి సంతతికి విభిన్న ఆహారం ఉంటుంది. ఆయా ప్రాణుల్లో జన్మించిన పితృదేవతలు అన్నాన్ని స్వీకరిస్తారంటే ఈ రెండు ప్రశ్నలకు శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే స్పష్టంగా ఒకటి వివరించి ఉన్నాయి. మృత్యువుని వంశీయులు భక్తి శ్రద్ధలతో బ్రాహ్మణులకు భోజనం సమర్పిస్తే పితరులు ఏ లోకంలో ఏ రూపంలో ఉన్న శ్రాద్ధకర్త ఆహ్వానించి సత్కరించే బ్రాహ్మణుల్లో సూక్ష్మ రూపంలో ప్రవేశించి ఆహారంలోని సూక్ష్మ కణాలను గ్రహిస్తారు. దీనికి కారణం పితృదేవతలది సూక్ష్మ రూపం కావడం. పితరులు దేవయోనిలోకి వెళ్ళి ఉంటే ఆ భోజనం అమృత రూపంలో అందుతుంది. మానుష్య యోనిలోని పితరులకు అన్నంగా, పశు యోనిలోని పితరులకు గ్రాసంగా, నాగయోనిలోని పితరులకు వాయు రూపంలో, యక్షయోనిలోని పితరులకు జలంగా అందుతాయి. పేరు గోత్రం ఉచ్చరించి భక్తి శ్రద్ధలతో అర్పించిన పదార్థం మంత్రోచ్చారణ ద్వారా పితరులకు ఏ రూపంలో ఉన్నా అందుతుందని వాయుపురాణం స్పష్టంగా చెప్పింది. జీవుడు వందలాది యోనుల్లో నుండి వెళ్ళి ఉండవచ్చు, కానీ వారు శ్రాద్ధకర్మకు ఆహ్వానితులైన బ్రాహ్మణుల్లో గుప్త రూపమే ఉంటారు. కనుక ప్రాణవాయువులుగా ఆ బ్రాహ్మణులు నడిస్తే వారు నడుస్తారు, కూర్చుంటే కూర్చుంటారు. వారు శ్రాద్ధ కాలంలో బ్రాహ్మణులతోటే ఆహారం స్వీకరిస్తారు. మృతి చెందాక పితృదేవతలు సూక్ష్మ శరీరం ధరిస్తారు. అందుచేత ఎవరికి కనపడరు. అంతేకాక ఒక స్థలం నుంచి మరొక చోటికి, ఒకే లోకం నుండి వేరొక లోకానికి వెళ్ళటానికి పితృదేవతలకు ఆటంకం అనేది ఉండదన్నమాట. దేవతలు కూడా దేవతలంటే వారు పితృదేవతలే కాబట్టి వీరి అనుగ్రహాన్ని పొందితే సర్వశుభాలు, సంపదలు, చివరకు దివ్యశక్తులు కూడా సమకూరుతాయని వివరించి చెప్పే కథ ఒకటి ఉందన్నమాట. ఏమిటంటే మత్స్య మహాపురాణంలో బ్రహ్మదత్తుని జన్మ వృత్తాంతం అనే అధ్యాయంలో ఇది కనిపిస్తుంది. పూర్వం పాందాల దేశానికి అనూహుడు అనే రాజుండేవాడు. ఆయన విభ్రాచం అనే 10 శాస్త్రికి చెందినవాడనమాట. ఆయనకి బ్రహ్మదత్తుడు అనే కుమారుడు జన్మించాడు. బ్రహ్మదత్తుడు పరాక్రమ వంతుడేగాక విభయ గుణశీల సంపన్నుడు. చిన్నప్పటి నుంచి అతనికి సర్వ ప్రాణుల మీద దయ ఉండేది. చిన్న చీమ కూడా మొదలు పెద్ద పెద్ద జంతువులు, పక్షుల భావాలు కూడా అతడికి అర్థమవుతుండేవి. అతడికి యుక్త వయసు రాగానే అతడి తండ్రి యుక్త వయసు రాగానే అతడికి తండ్రి అయిన అనూహుడు సన్నతి అనే ఒక ఉత్తమ కన్యతో వివాహం జరిపించాడు. సన్నతి బ్రహ్మదత్తుల వైవాహిక జీవితం సుఖంగా గడవసాగింది. ఎందుకు నవ్వుతావు అని అడిగాడు. ఓ రోజున బ్రహ్మదత్తుడు సన్నతి ఇద్దరు వన విహారానికి వెళ్ళారు. హాయిగా వనంలో తిరుగుతున్న సమయంలో బ్రహ్మదత్తుడికి ఓ రెండు చీమలు కనిపించాయి. భార్యాభర్తలైన ఓ రెండు చీమలు సరసాలాడుకోవటం చూసి నవ్వొచ్చింది. శృంగారం అనేది సర్వ ప్రాణుల్లోనూ ఎంతో ఆనందదాయకమైన విషయం కదా అని ఆశ్చర్యంగా అతడు తనలో తాను నవ్వుతున్నాడు. రాజు అలా నవ్వటానికి చూసిన సన్నతి తనని చూసే తన భర్త ఎగతాళిగా నవ్వుతున్నాడని అనుకుంది. తన భర్త ఎగతాళిగా నవ్వుతున్నాడని అనుకుంది. తన వైపు నుంచి ఏదన్నా తప్పు జరిగిందేమోనని తను అనుకుంటూ అనే విషయాన్ని గురించి బ్రహ్మదత్తుడిని అడిగింది. అతడు నిన్ను చూసి కాదులే నేను నవ్వుతుంది అని అన్నాడు. మరెందుకు నవ్వుతున్నావో చెప్పమని ఆమె అడిగింది. అప్పుడు ఆ రాజు ఆమెకు చీమల విషయాన్ని చెప్పాడు. చీమల భాష నీకెలా తెలుసు అని ఆమె అడిగింది. నేను ఎక్కడైనా నేర్చుకోలేదు, కానీ నాకు చిన్నప్పటి నుంచి తెలుసులేని అన్నాడు ఆ రాజు. ఆ మాటలకు ఆమె నమ్మకపోగా రాజు హేళనగా నవ్వింది తనను చూసేనని మరీ మరీ బాధపడుతూ రాజుకు దూరంగా జరిగింది. ఆ పరిస్థితిని ఎలా చక్కదిద్దుకోవాలో ఆయనకు అర్థం కాలేదు. తనకు చేతనైనదల్లా ఒక్క శ్రీ మహావిష్ణువు ధ్యానమే కనుక ఆయనను గురించి ఆ మరుక్షణం నుండి తీవ్రంగా ధ్యానం చేశాడు. ఆ రోజు రాత్రికి శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి మరునాడు ఓ వృద్ధ బ్రాహ్మణుడు బ్రహ్మదత్తుడికి కనిపిస్తాడని, అతనే అతడింటికి వివరించి చెప్పగలడని అన్నాడు. కలలో విష్ణువును కనిపించిన విషయాన్ని రాజు ఉదయాన్నే తన భార్యకు అంతరంగికులైన మరో ముగ్గురు మంత్రులకు చెప్పాడు. అంతేకాక ఆ రోజు సాయంత్రం తన భార్యకు ముగ్గురు మంత్రులను వెంట పెట్టుకుని మళ్ళీ విహారానికి బయలుదేరాడు. అలా వెళ్ళేటప్పుడు కలలో విష్ణువు చెప్పినట్టు దోవలో ఓ వృద్ధ బ్రాహ్మణుడు కనిపించాడు. ఆయనను బ్రహ్మదత్తుడు ఏదో అడగబోయాడు. ఆ లోపలే ఆ వృద్ధ బ్రాహ్మణుడు మాట్లాడుతూ గత జన్మలో బ్రహ్మదత్తుడు పితృశ్రాద్ధాన్ని సక్రమంగా శాస్త్రీయ విధంగా నియమనిష్టలతో ఆచరించడం వల్లనే అతడికి సర్వ శుభాలు, సర్వ ప్రాణుల భాషలు తెలుసుకోగలడం శక్తి లభించిందని వివరించాడు. ఆ మాటలను వినగానే రాజు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆ వృద్ధుడు బ్రహ్మదత్తుడిని 3, 4 గత జన్మల గురించి కూడా వివరించి చెప్పడంతో మరీ మరీ ఆనందపడి అతడికి అనేక అనేక కానుకలను ఇచ్చి సంతృప్తిపరిచి పంపాడు. సో అప్పటికి అక్కడే ఉన్న సన్నతికి విషయమంతా తెలిసి తన భర్త గొప్పతనాన్ని గురించి తెలుసుకొని ఆనందించింది. భారతీయ సంప్రదాయంలో పితరుల శ్రాద్ధాలను క్రమం తప్పకుండా సమర్పించడం అనే సంప్రదాయం ఉంది. పితృదేవతలు శ్రాద్ధాలతో సంతృప్తి చెందుతారు. దానికి బదులుగా వారు తమకు శ్రాద్ధం ఇచ్చిన తమ వంశంలోని వారికి సంపదలు, సంతానం, విద్య, భోగభాగ్యాలు, ఆరోగ్యం అన్నీ సమకూరుస్తారన్నది నమ్మకం అన్నమాట. ఈ నమ్మకాన్ని సమర్థించే కథే ఇది. మనం పితృదేవతలకు అనేది నియమనిష్టలతో మనం వారికి వారి పేరును తలుచుకుంటూ మనం పిండాలను పెట్టాలి.